Hi friends, welcome to my channel. ఇదైతే తిరుపతి నుంచి వచ్చిన రోజుటి వ్లాగ్. ఇది తిరుపతి సెకండ్ పార్ట్ అనేది నేను ఇంకా ఎడిట్ చేయలేదు. సో ఎడిట్ చేశాక పెడతాను. సో ఆలోపు ఇదైతే పెట్టాను. ఇక్కడైతే నేను ప్రసాదం కోసం అయితే కేసరి చేస్తూ ఉన్నాను. ఏంటి సార్ రోజు ప్రసాదం పూజ అయ్యే చూపిస్తున్నా అనుకుంటున్నారా? మరి ఏం చేయాలి, నేను వ్లాగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి శ్రీరామనవమి అని మేము తిరుపతికి వెళ్ళేది, శనివారం చేసుకోవడం ఇవే వస్తూ ఉన్నాయి. సో అందుకే ఇవే వ్లాగ్స్ అంటే ఇంక అన్నీ ఉండాలి కదా, అందులో ఇవి కూడా చూపిస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే నేను కేసరి చేస్తూ ఉన్నాను. నేనైతే ఇందులో కలర్ వేయలేదు, ఎందుకంటే పాపకు కూడా తినిపిస్తాను కదా అనేసి కలర్ అయితే వేయలేదు. ముందు తిరుపతికి వెళ్ళే ముందు పొంగల్ చేశాను, బెల్లం పొంగలి. అందుకని ఇప్పుడైతే కేసరి చేసి పెడుతున్నాను. ఇంకా లడ్డు అవి పెట్టి పూజ చేసుకుంటాం కదా, దానికోసం అయితే ఇది చేస్తున్నాను. ఇంకా ప్రసాదం అయితే పెట్టేసి పూజ చేసేసుకున్నాం మేము. ఇదైతే వచ్చిన రోజు, తిరుపతి నుంచి వచ్చిన రోజు మార్నింగ్ అయితే 5కి వచ్చాము, పడుకున్నాము. పడుకొని లేచి 9 అయింది. అప్పుడైతే ఇంకా హడావిడిగా చేసేసుకున్నాము, లేదంటే నెక్స్ట్ డే ట్యూస్డే అవుతుంది అనేసి ఇంకా మండేనే చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే నేను తిరుపతి నుంచి తెచ్చినవైతే అన్నీ ఓపెన్ చేస్తూ ఉన్నాము. ఇవైతే తిరుపతి నుంచి అగరబత్తీలు తెచ్చుకున్నాము. ఈ అగరబత్తీలు అయితే స్వామివారికి అలంకరించిన పూలతోటి అయితే చేస్తారంట. స్మెల్ అయితే చాలా బాగుంటాయి ఇవి. ఇంకా మా బాబు అయితే ఒక క్యాప్ తీసుకున్నాడు. మా హస్బెండ్ చూశాడు కానీ దొరకలేదు. ఇంకా ఇవన్నీ నేను దేవుని గుట్లో సర్దుకుంటుంటే మా బాబు అయితే అన్నీ తీసుకొని వచ్చి నాకైతే హెల్ప్ చేస్తున్నాడు. ఇంక ఇక్కడైతే తిరుపతికి తీసుకెళ్ళిన బట్టలన్నీ ఎక్స్ట్రా పెయిర్స్, అంటే తలా ఒక పెయిర్ ఎక్స్ట్రా తీసుకెళ్ళాం కదా, అవన్నీ అయితే తీసి సర్దేసుకుంటున్నాను. యూజ్ చేసిన బట్టలు అయితే మార్నింగే తీసేసి మిషన్ వేసేసామండి. ఆ బట్టలు ఉండి పూజ అయితే చేసుకోకూడదు అంటారు కదా, సో అవైతే మార్నింగ్ తీసేసాము. ఇంకా మా అమ్మ అయితే అన్ని ప్రసాదాలు అయితే కడుతుంది అపార్ట్మెంట్లో అందరికి ఇవ్వడానికి. మా పాపనైతే మా అత్తయ్య చూసుకుంటా ఉంది. నేనైతే ఇంకా బట్టలు అవి తీసేసుకుంటున్నాను. ఇంకా అందరము బాగా టైర్డ్ అయిపోయాము. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసుకోవడానికి అవ్వలేదు. సో అందుకే సింపుల్గా just colour rice, lemon rice ఇంకా కర్డ్ రైస్ అయితే కలిపాను అంతే. ఇంకా అలా అదే దాంతోనే మేమైతే లంచ్ చేసాము. ఓపిక అయితే లేదండి అసలుకి. ఇంకా మా ఫ్యామిలీలో నాకైతే అందరు హెల్ప్ చేస్తారు. మా హస్బెండ్ కూడా ఈవెన్ ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా అయితే హెల్ప్ చేస్తారు నాకు. దాంట్లో అయితే ఏం ఇబ్బంది లేదు. ఒక 50% వంట నేను మా మమ్మీ దగ్గర నేర్చుకుంటే, ఒక 50% మా హస్బెండే నేర్పించాడు నాకు. తనైతే బాగా చేస్తాడు వంటలు. ఒక్కొక్కసారి నాకైతే భయం వేస్తుంది వంటలు సరిగా చేయకుంటే తను ఏమంటాడా ఏమో అని. సో వంటలు వచ్చిన వాళ్ళతో అయితే చాలా కష్టమే, నాకైతే అది అర్థమవుతుంది మా హస్బెండ్తో. మేము వెళ్ళిన ప్రతిసారి అయితే అగరబత్తీలు తెచ్చుకుంటాము. ఎప్పుడు చిన్న ప్యాకెట్ తెచ్చుకునే వాళ్ళము, ఈసారి అయితే పెద్ద ప్యాకెట్ తెచ్చుకున్నాము. ఇంకా దాంట్లో అయితే 20 పీసెస్ ఉన్నాయి. ఒక 1 ఇయర్ దాకా మనకు వస్తాయి అనేసి పెద్ద ప్యాకెట్ అయితే తెచ్చాడు మా హస్బెండ్. ఇంక ఇక్కడ చూడండి, మా బాబు కొంచెం తిరుపతి లైన్లో ఇబ్బంది పడ్డాడంట, అది చెప్తున్నాడు ఇక్కడ. ఎంతసేపు పట్టిందా సామికాడ మనకి?
ఇంతసేపు.
ఎంతసేపు పట్టిందా? అయితే ఏమైంది నీకు?
నాకు ఆయన తిట్టడు.
ఆ?
టిఫిన్ ఆకలేస్తుంది.
అవునా, ఆకలేసిందా? అయితే ఏం చేయాలి ఇంకోసారి పోయినప్పుడు?
టిఫిన్ తీసుకోవాలి.
టిఫిన్ తీసుకుపోవాలా? అంటే బిస్కెట్స్ వద్దా?
ఆహా, నాకు అన్నమే కావాలి.
అన్నం తీసుకుపోవాలి. అయితే అన్నం తింటే నా ఆకలి తగ్గుతుందా? సరే అయితే నేను తేలేదు అమ్మ అన్నం నీకు.
నాకు నువ్వు తాలా.
అయితే ఏం తెచ్చింది అమ్మ నీకు?
బిస్కెట్
బిస్కెట్ తెచ్చింది. అది ఆకలి తీరలే వాటితోని.
ఆహా, నాకు వద్దు.
అయితే వద్దా?
నాకు వద్దు.
అన్నమే కావాలా నీకు? సరే అయితే సారీ షన్ను, ఇంకోసారి అన్నం తీసుకొస్తాలే నీకు, ఓకేనా? నువ్వేం చేస్తున్నావు అయితే లైన్లో చెప్పు. సామికాడి పోయేటప్పుడు లైన్లో ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు చెప్పు? గలబ చేస్తున్నావు. ఏం చేస్తున్నావు? గలబ మేము చేసుకున్న కర్డ్ రైస్ లెమన్ రైస్తోని ఇంకా లంచ్ చేసేసాము.
కాల్వ.
అక్కడ తిరుపతి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాం కదా స్నాక్స్, అవన్నీ ఏమీ తినలేదు, జస్ట్ కొన్నే తిన్నారు పిల్లలు. ఇంకా మిగిలిన వాటితో చిప్స్ అవి వేసుకొని మేమైతే లంచ్ అయితే ఫినిష్ చేసాము. ఇలా అందరం కూర్చొని తింటే బాగుంటుంది కదా. అసలు హడావిడిగా చేసిన వంటలే టేస్ట్ అనిపిస్తాయి ఎప్పుడైనా. అప్పటికప్పుడు చేశాను వంటలు, అవన్నీ టేస్ట్గానే వచ్చాయి. ఇంక ఇక్కడ మా బాబు చూడండి నా వీడియోస్ చూస్తూ ఉన్నాడు. డైలీ ఒక్కసారైనా నా వీడియోస్ చూస్తూ ఉంటాడు మా బాబు. ఇక్కడైతే అదే చేస్తున్నాడు. సౌండ్ రావట్లేదని చెప్పి సౌండ్ పెట్టించు అని అడుగుతున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.